సమావేశాలు వాడివేడిగా సాగుతున్నాయి. 10 ఏళ్లలో మునుపెన్నడూ లేని తరహాలో సభలో అధికార విపక్షాల మధ్య అర్థవంతమైన ఆసక్తికరమైన చర్చ జరిగింది. కౌంటర్లు, ఎన్కౌంటర్లు, సెటైర్లతో సభ హోరెత్తింది.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన శ్వేతపత్రంపై అధికార విపక్షాల మధ్య మాటల యుద్ధం సాగింది. శ్వేతపత్రంలోని అంశాలపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అభ్యంతరం వ్యక్తం చేశారు. శ్వేతపత్రం తప్పుల తడకగా ఉందని విమర్శించారు. గత ప్రభుత్వాల్ని ఇబ్బంది పెట్టాలనే ధోరణి కనపడుతోందని ఆరోపించారు.
దాదాపు 80,000 కోట్లు ఖర్చయిన కాళేశ్వరానికి 1,00,000 కోట్లకు ఇలా అవినీతి జరిగిందని చేసిన వీళ్ళ అవినీతి ప్రచారం గోబెల్స్ గా పెద్ద ఎత్తున ప్రచారం చేశారు అధ్యక్ష. దురదృష్టవశాత్తు ప్రజలు కూడా కొంత నమ్మిండ్రు అధ్యక్ష. ఇవాళ నిజం నిలకడ మీద తెలుస్తుంది తప్పకుండా. ఇవాళ మీరు మేడిగడ్డ మీద వేస్తారా, సుందిళ్ళ మీద వేస్తారా, దేని మీద విచారణ జరుపుతారో సిట్టింగ్ జడ్జితో విచారణ తక్షణమే వేయండి, మేము రెడీగా ఉన్నాం.
మీరు సీనియర్ శాసనసభ్యులు
Car garage network, great. Claim cover, great. Price, wait wait wait, वाह, प्राइस भी great. Tata AIG car insurance, trusted नाम, फैंटास्टिक काम।
హరీష్ ఆరోపణలపై ఘాటుగా స్పందించారు సీఎం రేవంత్. బీఆర్ఎస్ ప్రభుత్వం నీటి ద్వారా ఆదాయం వస్తుందని మభ్యపెట్టి బ్యాంకుల నుంచి అత్యధిక వడ్డీకి రుణాలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని కాగ్ నివేదికలో స్పష్టంగా తేల్చారని చెప్పారు రేవంత్.
ఆర్థిక సంస్థలన్నింటిని కూడా తప్పుదోవ పట్టించి అత్యధిక వడ్డీతో రుణాలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అప్పుల కూపంగా తయారు చేసిందని కాగ్ నివేదిక 2015-16లో ఇచ్చిన లేఖ అధ్యక్ష ఇది.
గత ప్రభుత్వ నిర్వాకం వల్ల రోజువారీ ఖర్చులకు ఓడీ ద్వారా డబ్బులు తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిందన్నారు ఉప ముఖ్యమంత్రి భట్టి.
ఉన్నటువంటి 7 లక్షల కోట్ల అప్పుని ఈ రాష్ట్రంలో ఉన్న కుటుంబాల పైన లెక్కిస్తే ఇది చాలా బాధాకరమైనది అధ్యక్ష.
ఓడీ నేరం కాదని ఆర్బీఐ ఇచ్చిన అవకాశాన్ని మాత్రమే ఉపయోగించుకున్నామన్నారు హరీష్.
ఓడి అనేది ఏమన్నా నేరమా అధ్యక్ష? It is the facility given by the RBI.
sir.
మేము భవిష్యత్తులో ఈ ఓడి వాడము, ఈ ఫెసిలిటీ మేము వాడము, వేస్ అండ్ మీన్స్ కు మేము డబ్బులు వాడము, ఓడీలోకి రాష్ట్రం వెళ్ళదు అని చెప్పి మాకేమైనా ఈ సభ ద్వారా హామీ ఇస్తారని చెప్పి గౌరవనీయులు భట్టి విక్రమార్క గారిని అడుగుతా ఉన్నాను అధ్యక్ష.
మంత్రి గారు మాట్లాడతారంట. హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, ప్రభాకర్ గారు, మంత్రి గారు.
అప్పులున్నాయని తెలంగాణ ప్రతిష్ట దిగజారేలా వ్యవహరించొద్దని అన్నారు ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్.
ये स्टेट बीमारू हो गया, ये स्टेट तबाह हो गया, ये स्टेट में अब कुछ नहीं है, ये मैसेज हमको नहीं भेजना है सर।
అయితే తమ ఉద్దేశం అది కాదని అక్బరుద్దీన్కు కౌంటర్ ఇచ్చారు మంత్రి శ్రీధర్ బాబు.
అప్పులు చెయ్యంది ఏ రాష్ట్రం ముందుకు పోలేదు. అప్పులు సరియైన విధానంలో ఖర్చు పెట్టినరో లేదో చెప్పటానికే ఈ రాష్ట్ర జనాభాకి, ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పటానికి ఉన్నాం.
As the first state of India in terms of developmental statistics. We will prove it after 5 years.
వ్యవసాయ బావుల దగ్గర మోటార్లకు మీటర్లు పెట్టొద్దని బీఆర్ఎస్ హరీష్ రావు ప్రభుత్వానికి సూచించారు.
నేను దయచేసి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి బోరు బావుల దగ్గర మీటర్లు పెట్టడానికి అంగీకరించొద్దని, ఈ 0.5 FRBMను తీసుకోవద్దని కూడా మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
అయితే కేంద్రం రైతులు బిల్లులు కట్టాలని చెప్పలేదని మంత్రి ఉత్తమ్ వెల్లడించారు.
రైతులకి వ్యవసాయపు కరెంటుకి బిల్లు కట్టమని ఏ చట్టము ఏ కేంద్ర ప్రభుత్వం రికమెండ్ చేయలేదు. నేనెందుకు ఇంటర్వ్యూ అవుతున్నానంటే గతంలో మీ ముఖ్యమంత్రి ఆ విషయంలో అబద్ధాలు మాట్లాడిండు, ఈ రోజు మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారు. బిల్లు కట్టమని చెప్పలేదు, నేను ఆ పార్లమెంట్ కమిటీ సభ్యుణ్ణి.
ప్రతిపక్ష ఎమ్మెల్యేలను సస్పెండ్ చేయకుండా సంయమనం పాటిస్తూ ఉండడంతో సభలో అన్ని అంశాలపై అర్థవంతమైన చర్చ జరుగుతోంది. అన్ని పార్టీల ఎమ్మెల్యేలు తమ అభిప్రాయాల్ని స్వేచ్ఛగా వ్యక్తీకరించగలుగుతున్నారు.